దేవుని దగ్గర పాఠాలు. పాఠం అంటే కేవలం అక్షరాలతో చెప్పడమే పాఠం కాదర్రా. నీ క్రియలు, నీ పనులు, నువ్వెంత కష్టపడుతున్నావో. ఏముంది మనది ఒక పాటలో చూశారు కదా తండ్రి గారి ఫోటో, అదొక్కటే చూపించండి నాన్న. ఎందుకు ఎందుకు అనే పాటలో తండ్రి గారు పెట్టి సర్దుతున్నారండి. ఎవరు ఆయన బట్టలు సర్దుకునే పెట్టి కాదు అది. చూపించండి ఆయన ఫోటోలో ఎందుకు పెట్టింది తెలుసా? గొప్ప కోసం కాదు, మీ గొప్పలకు ఒక దండం, మీ గొప్పలు మీ షాలువాలు మాకేం అక్కర్లేదు. అందుకే పబ్లిక్ మీటింగ్ లో చెప్పాను, ఎవరైనా షాలువాలు సన్మానాలు నాకు వద్దు చేసుకోనని. నాకెందుకు మీ మెప్పు? మన పరలోకపు తండ్రిని చూస్తే నేర్చుకోవాలంటే మనం యేసు ఆ విధంగా బ్రతకడానికి కారణం పరలోకమందున్న తండ్రి దగ్గర ఆయన నేర్చుకున్న పాఠం, తగ్గింపు స్వభావం. అదిగోండి, ఏమున్నాయి అనుకున్నారు ఆ పెట్టులో? క్లోజప్ చేయడానికి అవకాశం ఉంటే చూపించండి నాన్న. బల్బులు, మీ గదుల్లో బల్బులు పెట్టడానికి ఆ ముసలాయన పాపం బల్బులు తెస్తున్నాడు చూడండి. అవసరం ఆయనకి? ఏమండి అవసరమా? బల్బులు తీసిన వ్యక్తి అదిగోండి, మీరు నడిపోయే త్రోవ ఎంత దారుణంగా ఉండేదో చూడండి. అవన్నీ చక్కగా రోడ్డు పరిపించడానికి ఆయన చేసిన కష్టం, త్యాగం. ఆత్మ సంబంధమైన ఒక తండ్రి మీకోసం కష్టపడుతున్నాడండి. మరి ఆయన కష్టపడినప్పుడు నేనేం చేయాలి? తర్వాత నా ఫోటో ఉంటుంది చూడండి. ఏమండి ఏమండి ఆయనే మా నాన్నగారే ఎంత కష్టపడినప్పుడు ఏమండి పద ఏంటి ఆ ఆడిటోరియం కట్టడానికి గుణపం పట్టుకొని నేను వెళ్ళొద్దా? నేను పెద్ద జయశాలి గారి కుమారుణ్ణి, నేను ఒక ఇంటర్నేషనల్ ఛాలెంజర్ని. ఏమండి వద్దు, ఈ గొప్పలు మిమ్మల్ని పరలోకానికి తీసుకుని వెళ్ళవు. మీ పని తండ్రి దగ్గర మీకు వచ్చే తగ్గింపు నేర్చుకోండి. యేసు ప్రభు అంతటి వ్యక్తి నేర్చుకున్నాడు, మీరెంత నేనెంత పని చేయడానికి. సంఘాల్లో ఏమండి మన వాళ్ళు ఎలా తయారైపోయారంటే, మీటింగ్కి వచ్చేటప్పుడట కారు వచ్చి స్టేజ్ దగ్గర ఆగాలట టక్మని. ఆ కారు వచ్చి స్టేజ్ దగ్గర ఆగాల. ఏ ఒక రెండు అడుగులు నడలేవా? నేను అంటుంటానండి, ఏమర్రా దూరం ఆపేనారా పర్లేదు నడిచి వెళ్ళిపోతానంటే వీళ్ళు ఊరుకోరు కదండి. డప్పులు బాజాలు గోల వినరు. స్టేజ్ దగ్గరికి ఆపాలట. అతను ఆగగానే బయటికి రాగానే వెంటనే పాట స్టార్ట్ చేయాలట. అయ్యగారు పిలిచేటప్పుడు మళ్ళీ పాట అయిపోతే రారట. ఎందుకండి ఈ గొప్పలు మనకి? ఈ గొప్పలు మనకు పరలోక రాజ్యాన్ని తేవో. పని, పరలోకమందున్న తండ్రి పని చేశాడండి. పని చేశాడా? నాన్నగారు ఇప్పుడు పని చేశారు? యోహాను సువార్త ఐదో అధ్యాయం పదిహేడు వచ్చిన యేసుప్రభు అంటున్నాడు చూడండి, ఆయన ఏమంటున్నారు తండ్రి కోసం? నా తండ్రి ఇది వరకు అయితే యేసు అంటున్నారు ఆ మాట, ఆ మాట యేసుప్రభు గారిది. యేసు నా తండ్రి ఇది వరకు పని చేయుచున్నాడు, నేనును చేయుచున్నానని వారికి ఉత్తరం ఇచ్చిన. మా నాన్నగారు పని చేస్తే నేను చెయ్యొద్దు. తండ్రి ఏది చేయుట కుమారుడు చూచునో కుమారుడు అది చెయ్యాలి కదా.